ఇప్పుడు చాలామంది ఇప్పుడు పిరమిడ్స్ అని వస్తున్నాయి కదా! పిరమిడ్ మెడిటేషన్ అని అంటారు కదా! దానివల్ల యూజెస్ ఏంటి పిరమిడ్ వల్ల? పిరమిడ్‌లో మెడిటేషన్ చేయడం వల్ల యూజెస్ ఏంటి? చాలామంది దాన్ని కట్టుకుంటే చాలామంది ఏమంటారంటే ఇంటి పైన కట్టుకుంటే వాస్తు దోషాలు వెళ్తున్నాయని కొందరన్నారు. అది ఎంతవరకు వాస్తవం? ఆ పిరమిడ్స్ అనేటివి మన ప్రాంతానికి చెందినవేనా? కొంతమంది ఏమంటారంటే గ్రహాంతరవాసులు వచ్చి కట్టిపోయిర్రు ఆ పిరమిడ్స్‌ని అని. ఈజిప్ట్‌లో ఒక పెద్ద పిరమిడ్ ఉంది. అది గ్రహాంతరవాసులు కట్టిర్రు. కొందరు వేరే లోకం నుంచి వచ్చి కట్టిర్రని కొన్ని వాస్తవాలున్నాయి. అది ఎంతవరకు వాస్తవం? దాని గురించి కొద్దిగా వివరణ ఇవ్వండి.
ప్రకృతి ఒక సమాంతరమైనటువంటి శక్తిని అబ్జర్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది. ఆ అబ్జర్వ్ చేసుకునేటటువంటి యాంగిల్ ఏదైతే ఉందో, అబ్జర్వ్ చేసుకునే యాంగిల్ త్రిభుజం, ట్రయాంగిల్. ఈ ట్రయాంగిల్లో ఏముంటుందంటే జ్వాలాశకలపు సూచన ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగిసిపడే అగ్ని ఎలా ఉంటుంది? పైకి పోగానే సన్నమైపోతుంది కదా. మనం పద్మాసనంలో కానీ కూర్చున్నాం అనుకోండి, దూరం నుంచి ఆ వ్యక్తి యొక్క షేపింగ్ని డ్రాయింగ్ చేస్తే ఆ షేప్ కూడా పిరమిడ్ ఆకారంలోనే వస్తుంది. మనం పద్మాసనం వేసుకొని ధ్యానంలో కూర్చుంటే పిరమిడ్ అనేది గ్రహాంతర వాసులు గీసిండ్రు, గ్రహాంతర వాసులు ఏర్పాటు చేసిండ్రు అన్నది అజ్ఞానం. మనకు శ్రీచక్ర ఉపాసన అనాది నుంచి ఉంది, ఆది మధ్యాంతర సమయం నుంచి. శ్రీచక్రం కనుక మనం మేరు శ్రీచక్రం కనుక ఒక దగ్గర పెడితే పిరమిడ్ ఆకారమే కొడుతుంది. కానీ ఆ పిరమిడ్ దీని ఆకారం చూసి కట్టారు, దాని ఆకారం శ్రీచక్రం కాదు, శ్రీచక్రం ఆకారం పిరమిడ్. ఈ శ్రీచక్రం ఆకారం కూడా కైలాస పర్వతం ఏదైతే ఉన్నదో మౌంట్ కైలాస, అది కూడా పిరమిడ్ ఆకారంలోనే ఉంటుంది. కానీ కైలాస కానీ పిరమిడ్ కానీ శ్రీచక్రం చూసే డిజైన్ చేయబడ్డాయి. ఇక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే ఆ పిరమిడ్ ఏదైతే ఉన్నదో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయికకు ప్రతీకగా, సత్వ రజస్ తమో గుణాలకు ప్రతీకగా, భూత భవిష్య వర్తమానాలకు ప్రతీకగా, ఈ మూడింటి ప్రతీకగా మూడు ఆవరణాలు ఒకతోన కలిసేట్లా ఏర్పాటు చేయడం ద్వారా దాన్ని పిరమిడ్ అని పేరు పెట్టింది. తెలుగులో ఏమంటారు చెప్పు పిరమిడ్? పిరమిడ్ అనేది ఈజిప్టు లాంగ్వేజ్.
ఇంగ్లీష్
అది ఈజిప్ట్ లాంగ్వేజ్లో పిరమిడ్. తెలుగులో చెప్పు చెప్పు.
తెలీదు.
ఇప్పుడు చాలామంది ఇప్పటివరకు ప్రాచుర్యంలో పిరమిడ్స్ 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 అంటారు.
పిరమిడ్స్ అని
తెలుగులో ఏమంటారు దాన్ని?
తెలీదు గురుగారు.
మీ మాస్టర్లను అడిగిన ఒక్కసారన్నా?
అడగలేదు.
సరే, ఈసారి మీ మాస్టర్లను అడుగు, మీ మాస్టర్లు ఏం సమాధానం చెప్తారో అది కరెక్టా కాదా నేను చెప్తాను. పిరమిడ్ అనేది ఇండ్ల మీద ఉండడం మంచిది కాదు,
కాదు.
వాస్తుశాస్త్రం దాన్ని ఒప్పుకోదు. మనం భక్తి కొద్ది కట్టుకుంటున్నాం కానీ అది ఎంతవరకు సబబు కాదు, వాస్తుపరంగా సబబు కాదు. మనకు భక్తి ఉంది, పిరమిడ్ అవసరం అనుకుంటే ఇంటికి ఒక 2-3 ఫీట్ల గ్యాప్ ఇడిచి పక్కన ఎక్కడన్నా వాస్తుపరంగా నిర్మాణం చేసుకొని ధ్యానం చేసుకోవచ్చు. కానీ ఇంటి మీద ధ్యాన కేంద్రం పెట్టారు, ఇంటికి ఎసెస్ తగ్గుతుంది. ఎందుకంటే the గ్రావిటేషనల్ ఫోర్స్ మనం అనాలిసిస్ చేసుకుంటే ఒక పిరమిడ్ని నిర్మాణం చేసేటటువంటి దశ శైలిని బట్టి చూస్తే అది గ్రహించేటటువంటి శక్తి తరంగాలని మనం అంతగా అబ్జర్వ్ చేసుకోలేము. ఇది సంసార కేంద్రకం, అదేమో ధ్యాన కేంద్రకం. దీనికి దానికి పొంతన కుదరాలంటే కొంచెం ఇబ్బంది. సపరేట్ ఉండాలి, ఇంటి వాస్తు ఆవరణానికి సపరేట్ ఉండాలి. అది పిరమిడ్లో కనుక మనం ఏదైనా స్తోత్ర పఠనం చేసినా, మంత్రజపం చేసినా, పీస్నెస్గా ధ్యానం చేసినా, మెడిటేషన్ చేసినా ఒకదానికన్నా 100 రెట్లు ఎక్కువ రిజల్ట్ వస్తుంది మనకు. ఎందుకంటే ఆ సిస్టమ్ అలా ఉంటుంది, ఆ కేంద్రం అటువంటిది. అందుకే బాగా దూరదృష్టితో ఆలోచన చేస్తే మన వాళ్ళు దాని యొక్క రచన చేస్తారు. అర్థమైనా? ఇంకేమైనా అర్థం కాలేదా?
ఈ పిరమిడ్స్ అనేటివి ఇక్కడికి చెందినవే, మన ఇండియాకి చెందినవే, ఇక్కడివి ఇంత
ప్రపంచంలో ఉన్న ప్రతి అద్భుతం భారతదేశం నుంచి తీసుకోబడ్డది, ఇందులో ఏ సందేహం లేదు. ఎందుకోసం లేదంటే మనకు కోణామితి అనేది ఒకటి ఉన్నది, కొలతలకు సంబంధించింది. ఆ కోణామితి అనేది గణిత శాస్త్రం నుంచి వచ్చింది. గణిత శాస్త్రాన్ని ఉద్భవన చేసింది మన వాళ్ళే. ఇప్పుడు గణిత శాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు మీరు?
మన శ్రీనివాసరావు,
కాదు, సివి రామానుజన్ అంటారా? సివి రామన్ అంటారా?
శ్రీరామ.
సివి రామన్ అది మనకు తెలిసినటువంటిది. కానీ గణిత శాస్త్ర పితామహుడు ఎవరో తెలుసా? కణాదుని తండ్రి. కణాదుని తండ్రి ఆయన కూడా గొప్ప ఋషి, చాలా గొప్ప అద్భుతమైన ఎక్స్పెరిమెంట్ అలా చేసింది ఆ కాలంలో ఆయన. అయితే ఏమైందంటే ఈ శాస్త్ర ప్రమాణం నుంచి వాళ్ళందరూ కట్టడాలు కట్టుకోవడం అనేది స్టార్ట్ చేసిండ్రు. భారతదేశంలో పలు రకాలైనటువంటి కట్టడాలు శిల్పకళా చాతుర్యంతో గుళ్ళు గోపురాలు కడితే పాశ్చాత్య దేశంలో అగ్గిపెట్టెలాగా ఇండ్లు కట్టేవాళ్ళంట. 4 మూలలు, పోనీకరానికి ఒక ద్వారం, మళ్ళీ కిటికీలు కూడా లేవు, మీన మొత్తం ఇట్లా 4 మూలలు డబ్బాలా కట్టుకునేవాళ్ళు. ఇక్కడ గుళ్ళు గోపురాలు ఎన్ని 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 కళలతో, ఎన్ని మూలలతో, ఎన్ని షేపింగ్స్తో వస్తుంటాయి. రాజగోపురాలు, విమాన గోపురాలు అన్నీ కూడా. పిరమిడ్స్ ఈ దేశంకి సంబంధించినవి కావు. ఈ దేశంలో శ్రీచక్ర ఆకారపు సంబంధించినటువంటి మేరుదండన కృతమైనటువంటి దేవాలయాలు ఉండేవి. వాళ్ళకి అది కట్టనీకే రాక అట్లా కొచ్చగా తీసుకపోయి ఇడిచిండ్రు స్వల్పగా ఫ్లోగా, అంత మూలలు మూలలు అన్ని ఆకారాలతో అంత సమాంతరమైన కొలతలతోటి రూపం ఇవ్వలేకపోయినరు కాబట్టి సీదా తీసుకపోయి 4 మూలలను ఒక తున కలిపిండ్రు, ఒక పేరు పెట్టుకున్నారు వాళ్ళు. కానీ కాపీ మాత్రం మనదే, మనదే కాపీ చేశారు వాళ్ళు. వాళ్ళు అబ్జర్వ్ చేసిరు, దేవాలయాలు కింద బెజ్జ మిశ్రమం ఉండి పొంగ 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 సన్నం అయిపోతే ఒక మొనలాంటి ప్రదేశం ఒక కలశం ఆకారంలో పెట్టేసారు. ఎందుకు ఇది ఏర్పాటు చేసిందంటే విశ్వాంతరాలలో ఉండేటటువంటి దైవశక్తిని ఆకర్షించడం అది ఒక డ్రోన్. అట్ the same ఆ దైవశక్తిని మనం కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు నిర్మాణం చేసుకున్నారు. మనదానే కాపీ కొట్టారు వాళ్ళు.
అంటే ఫస్ట్ పిరమిడ్ ఈజిప్ట్లోనే ఉందని విన్నాను గురుగారు, పెద్ద పిరమిడ్ అని.
First pyramid is Kailasa.
అలా
కైలాస వయసు ఎంతో తెలుసా?
తెలీదు.
మ్యాక్సిమం మోటుగా రఫ్లీ చెప్పాలనుకుంటే కన్నా ఈ కలియుగ పాదం బట్టి చూస్తే, ఇప్పుడు చివరి పాదం అని చెప్తుంది మన పంచాంగ గణన, ఒక 12-13 lakh year ago, వింటున్నావా?
ఆ! గురు.
12-13 lakh year ago, అంతకన్నా ముందే ఉండొచ్చు కొన్ని ప్రమాణాలను బట్టి చూస్తే, మార్కండేయ పురాణం అవి అక్కడక్కడ కొన్ని శ్లోకాలు బట్టి చూస్తే.
హ్మ్.
ఈ గీజా పిరమిడ్ ఎప్పుడు కట్టారు?
అదే గురుగారు ఈజిప్ట్‌లో ఉన్నది అదే.
గదే ఎప్పుడు కట్టారు?
అంటే ఎవరు కట్టిర్రనండి? మనుషులేనా?
ఈజిప్టియన్స్, అక్కడ ఉండే రోమ్ చక్రవర్తులు.
హ్మ్. ఓకే.
గిజా పిరమిడ్ is పెద్దది, దాని తర్వాత చుట్టూతో కొన్ని కొన్ని ఉన్నాయి, అవి చిన్నవి, కానీ అన్నీ ఒకే సమాంతరమైన కాలంలో కట్టారు.
ఆ!
వాళ్ళు వాళ్ళ మత విశ్వాసాలను, వాళ్ళ దైవత్వాన్ని తెలియపరచుకోవడానికి, వాళ్ళ యొక్క ఆరాధనల కోసం వాటిని కట్టారు. కానీ శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే వాళ్ళు చనిపోయిన డెడ్ బాడీలను పూడ్చిపెట్టడానికి, మమ్మీల కోసం అదాన్ని కట్టింది అంటారు. కానీ కాదు, వాళ్ళ యొక్క మత విశ్వాసాల ఆరాధన పద్ధతులను తెలియపరచుకోవడానికి కట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్. ఇంకోటి ఇప్పుడు వాస్తు సరిగ్గా లేకుంటే కట్టుకుంటే వాస్తు సెట్ చేస్తదని ఒక నమ్మకం ఉంది.
పిరమిడా?
ఆ! అది ఎంతవరకు వాస్తవం?
వాస్తు సిద్ధాంతం ప్రకారంగా అయితే పిరమిడ్ ఎక్కడ మెన్షన్ చేయబడలేదు.
హ్మ్.
వాస్తు ఒకవేళ సరిగ్గా లేకపోతే కోటి జపాలు దారబోసిన మత్స్య యంత్రం పెట్టమని ఉన్నది, కోటి జపాలతో ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టు కూర్మ యంత్రం పెట్టమని ఉన్నది.
హ్మ్.
వాస్తు శయనగతిని అనుసరించి, వాస్తు పురుషుని యొక్క స్థితిని అనుసరించి కొన్ని దిగ్బంధనం చేస్తే వాస్తు సెట్ అవుతుందని ఉన్నది వాస్తుశాస్త్రం ప్రకారంగా. పిరమిడ్ అయితే మెన్షన్ చేయలేదు.
హ్మ్. అంటే కొంతమంది విన్నాను నేను.
కొంతమంది విన్నారంటే కొంతమంది దాని మీద ఎక్కువ అందరికి దృష్టి మరల్చడానికి, అందరినీ ఎక్కువ దాని మీద ఆసక్తి కలిగించడానికి చెప్పి ఉంటారు. మొత్తం కచర కచర వేసుకొని వచ్చినారు. ఏంది ఇదంతా? చాయపతి కాదు, వచ్చేటప్పుడు దుమ్ము పడ్డది మొత్తం. తీసుకెళ్ళి నీ ఇష్టం. నేనున్నాను. అంబాత్రయ క్షేత్రం గురించి ఎంత గొప్పగా ఎక్స్పోజ్ చేస్తే మీకు అన్ని నమ్మకాలు కలుగుతాయి నా మీద. దాంట్లో ఒక భాగమే
హ్మ్.
పిరమిడ్ అనేది ఒక మంచి నిర్మాణ శైలి. పిరమిడ్ వల్ల జీవుడికి ఎన్నో లాభాలు ఉన్నాయి. పిరమిడ్ ద్వారా మనం తొందరగా స్పిరిచువల్గా గ్రోత్ అవ్వచ్చు. పిరమిడ్ వల్ల మనకు ధ్యానం కూడా తొందరగా కుదురుతుంది. ఒక చల్లని చెట్టు కింద ఉంటే నిద్ర తొందరగా వస్తుంది. అదే మండు టెండలు ఉంటే నిద్ర చక్కగా పట్టదు, ఎందుకంటే ఎండ ప్రభావం.
హ్మ్.
పిరమిడ్లో కూర్చుంటే మనం స్పిరిచువల్గా తొందరగా గ్రోత్ అవుతాం. ఓకే, దాని మాన్యత దానికి ఉన్నది. కానీ అది ఇంటి మీదే ఉంటే ఇంటి దోషాన్ని హరించి వేస్తుంది. అవైతే ఇవైతే అనుకోవడం తప్పు. శాస్త్రాన్ని ఎప్పుడు ధిక్కరించొద్దు. శాస్త్రం
Next question.
ఈ సందేహం నీకు క్లియర్ అయిందనే చెప్పా. ఇలా పిరమిడ్లు మన దేశం కాదు, మన దేశ నిర్మాణ శైలి వేరు.
ఆ! అయింది గురుగారు. ఓకే.
వాళ్ళ కట్టుకోనికి రాక అట్లా కట్టేసిరు. వాడేదో రాక ఏదో కట్టుకుంటే దాన్ని చూసి మనోళ్ళు కాపీ కొడుతుంది.
హ్మ్.
తమ్ముడు శ్రీనివాస రామానుజన్
శ్రీనివాస, సివి రామన్ కాదు, ఫిజిక్స్ ఆయన.
ఫిజిక్స్ ఆయన.
శ్రీనివాస రామానుజన్.
ఇంకొకటి పిరమిడ్ ఏమో 4600.
4750 years ago,
4600
నాకా?
4600 years ago
old అండి దాని ఏజ్.
దాని ఏజ్.
మళ్ళీ కామెంట్ పెడతాడు ఏదో.
ఏం లేదు, కట్ చేస్తాడు అన్న.
అది.
చెప్పండి.
ఇప్పుడు ప్రస్తుత సమాజం యూత్ అందరూ దైవ మార్గంలో వస్తున్నారు గురుగారు. మంత్రాలు సాధన చేస్తున్నారు, ధ్యానాలు చేస్తున్నారు, యూట్యూబ్‌లో యూజ్ చేస్తున్నారు. వారు అంటే కరెక్ట్, కొంతమంది తప్పు చేస్తున్నారు. ఇప్పుడు తప్పు ఉచ్చరించడం వలన కొన్ని అనర్థాలు చాలా జరుగుతాయి. వారికి మీ యొక్క సందేశం ఏంటి? మంత్రాలు ఇప్పుడు ధ్యానాలు చేస్తున్నారు నార్మల్‌గా. యూట్యూబ్‌లో చూసి మంత్రాలు తీసుకొని మంత్రాలు ఎట్లా అంటే ఎట్లా చేస్తున్నారు.
యూత్ మంత్రం ఎందుకు చేయాలి చెప్పప్ప?
హ్మ్.
యూత్ మంత్రం ఎందుకు చేయాలి చెప్ప?
హ్మ్.
ఇప్పుడు యూత్ మంత్రాలు తీసుకుంటున్నారు కదా ఆన్లైన్ ద్వారా.
హ్మ్.
యూత్కు మంత్రాలు ఎందుకు అవసరం?
అంటే కొద్దిగా దైవ మార్గంలో వచ్చి కొద్దిగా చేస్తారు.
దైవ మార్గానికి మంత్రాలతో పనేముంది నాయన, భక్తి ఉంటే చాలు. నిరంతర దేవాలయ దర్శనం చేసుకొని నష్టన బొట్టు పెట్టుకొని ఏదో ఒక శ్లోకము, లేకపోతే ఒక పారాయణము, ఒక నామం, భగవన్నామం ఉంటుంది కదా, నామజపంతోనే సరిపోతుంది.
అంటే పీస్.
అది చాలదా భక్తి? మంత్రాస్తో చేసేది ఏమవసరం చెప్పండి. ఒకవేళ మంత్రధ్యానమే చేయాలి, మంత్రమే తీసుకోవాలనుకుంటే టోటలీ లైఫ్ డిజైనే మారిపోవాలి.
హ్మ్.
లైఫ్ డిజైన్లో ఆహార, విహార, శయనగతి, ఆలోచన గతి ఇవన్నీ మారిపోవాలి. అన్నీ మారితే తప్ప మంత్రాలు మనకు వశం కావు.
ఇప్పుడు తీసుకుంటుంటారు కదా చాలామంది. వారికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? అంటే తీసుకోవడం వల్ల అనర్థాలు చేయడం అనర్థాలు ఉన్నాయా?
అనర్థము జరగదు, లాభం జరగదు, న్యూట్రల్,
ఉంటారు. కొంతమంది
టైం పాస్, ఒక సమయం వృధా.
కొంతమంది తప్పు ఉచ్చరిస్తే కొద్దిగా తప్పు అనర్థాలు జరుగుతాయని అంటారు కదా!
మంత్రం ఇచ్చేవాడు అంత పటిష్టాత్మకంగా నీకు మంత్రం ఇస్తే దాంట్లో జీవకళ ఉంటుంది కాబట్టి దాని సాధికారిత దిశలో తీసుకోకపోతే దాని ప్రభావం నిన్ను ఆవరిస్తుంది.
హ్మ్.
కానీ ఇచ్చేవాడు ఎవడు క్లారిటీ ఉన్నాడయా? మంత్రం ఇవ్వడానికి ఎన్ని ధర్మాలు ఉంటాయి తెలుసా? ఎన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి తెలుసా?
హ్మ్.
ఇస్తున్నారా? ఒక ఫోన్లో హలో గురువు గారు మంత్రం చెప్పండి, 1000 రూపాయలు పంపమ్మా, పంపావా, వచ్చింది.
అవును.
స్క్రీన్ షాట్ పంపమ్మా, వచ్చింది. ఇగో మంత్రం పట్టమ్మా, రాసుకోమ్మా. టెలికామ్ అడ్వైజర్ ఇది. ఈ మంత్రాలు ఇచ్చే పద్ధత? మంత్రం ఇచ్చే పద్ధతి తెలిసిన వాళ్ళు ఎవరికి కానీ తొందరగా మంత్రం ఇయ్యరు.
హ్మ్.
ఉదాహరణకి నాతోనూ ఒక విషపూరితమైన పదార్థం ఉంది, చిన్న పిల్లాడు వచ్చిండు, అది నాకు కావాలి నేను తింటానంటాడు. వీడు ఇస్తాడా తెలిసినోడు?
యాహ్!
ఎందుకు ఇయ్యడు?
చనిపోతారు కదా! అనాథలు
వీడు తింటే వస్తాడు కాబట్టి కొంత మారం చేస్తాడు, వద్దని చెప్తాడు, వారిస్తాడు. అవునా? మంత్రం విలువ తెలిసినోడు, మంత్రం ప్రభావం తెలిసిన వాడు తొందరగా మంత్రం ఇయ్యడు.
హ్మ్.
మీరు ఇస్తున్నారు కదా గురువు గారు అను మంచిగా.
మీరు కూడా ఇస్తారు కదా గురుగారు. మీరు కూడా ఇస్తున్నారు కదా గురుగారు.
నేను నా ఇమేజ్ పెంచుకోవడానికి, నా బ్రాండ్ పెరగడానికి ఇస్తున్నా. నా పాపులారిటీ పెరిగి నేను ఫేమ్ అవ్వాలి పబ్లిక్లోని ఇస్తున్నా. నవ్వుతావేంటి? నేను మంత్రం ఇవ్వడంలో మూలార్థం ఏంటంటే, నేను మంత్ర సామ్రాజ్యపు అణువు నుంచి అనంతం వరకు మంత్ర సామ్రాజ్యానికి సంబంధించింది అంతా కూడా ఒక పటిష్టాత్మకమైనటువంటి కీబోర్డు నేను నాతో పెట్టుకున్నాను. నేను మంత్రం తప్పించినా, మంత్రం సరియగు ముహూర్తంలో ఇవ్వకపోయినా, మంత్రమును సరియగు ధర్మంలో నేను బోధన చేయకపోయినా, ధారపోయకపోయినా తీసుకున్నవాడు తరిస్తాడు. అది నా నమ్మకం, నా ధైర్యం. నాకు ఆ రిజర్వేషన్ ఇచ్చింది అమ్మవారు, నేను తీసుకున్నా. ఇస్తా, ఎవ్వరు వచ్చినా ఇస్తా. మళ్ళీ ఎక్కువ ఆంక్షలు పెట్టాను నేను.
హ్మ్.
బయట మీరు తీసుకుంటే మాత్రం తప్పకుండా దాని యొక్క ప్రభావం మీ మీద పడుతుంది, మంచి కానీ చెడు కానీ.
ఒకవేళ మాయాలు గర్లు తీసుకోవాలనుకుంటే నియమాలేంటి? మీ దగ్గర? అంటే ఇక్కడ కాకుండా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే ఎటువంటి గురువుని ఆశ్రయించాలి?
ఆయా మంత్రం యొక్క తీవ్రత, ఇప్పుడు క్షుద్ర మంత్రాలు ఉన్నాయనుకోండి, క్షుద్రదేవతల ఉగ్రదేవతల మంత్రాలకు ఆ మంత్రం యొక్క సాంప్రదాయం బట్టి నియమాలు ఉంటాయి.
ఏమేమి? హ్మ్. ఓకే.
సాత్విక దేవతలకు, శాకాహార దేవతలకు ఆయా మంత్రానికి మంత్రానుష్ఠాన చంద్రికకు సంబంధించిన నియమాలు దానికి ఉంటాయి. అన్నింటి కలిపి ఒకే నియమం అయితే వర్తిస్తలేదు, చెప్పనీకి రాదు.
హ్మ్. అంటే ఎటువంటి గురువును ఆశ్రయించాలి? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు గురుగారు. సపోజ్ నేనే అనుకోండి, తీసుకోవాలని అనుకున్నాను. ఓ స్పిరిచ్యువల్ మార్గంలో రావాలి అని అనుకుంటున్నాను. యూత్ చాలా మంది ఉన్నారు కాబట్టి. వాళ్ళకిచ్చే అంటే ఎటువంటి గురువుని ఆశ్రయించాలి? ఎటువంటి నియమాలు పాటించాలి? ఎటువంటి గురువుని చూజ్ చేసుకోవాలి తీసుకున్నప్పుడు?
గురువులో మంత్రజ్ఞానం, తంత్రజ్ఞానం, యంత్రజ్ఞానం మూడు ఉండేటట్టు ఉంటేనే ఆయనతో పూర్ణ మంత్రధ్యానం మనకు దొరుకుతుంది. మంత్రధ్యానం, మంత్రానికి సంబంధించిన ధ్యానం దొరుకుతుంది, లేకుంటే దొరకదు. కేవలం మంత్రాస్ మీద రీసెర్చ్ చేసి ఆయన గొప్ప ప్రావీణుడు అనుకుంటే అంత ఇంప్రూవ్మెంట్ ఉండదు, అంత క్లారిటీ కూడా ఉండదు. తంత్రజ్ఞానం కూడా తెలియాలి. ఆయన స్వయంగా మంత్రాలను దర్శించి ఇవ్వగలగాలి, పుస్తకాల్లో చూసి కాపీ కొట్టి ఇవ్వడం కాదు.
హ్మ్.
అటువంటి గురువు దొరికితే పట్టుకోవాలి.